సుకన్య, సుకన్య, ఇలా రా.
ఎక్కడికి?
ఇలా రా చెప్తాను.
అరే చెయ్యొదులు, ఎక్కడికి? అరే పద్మ, ఏం చేస్తున్నావు?
ఉక్కపోతుగా ఉంది, వీపు రుద్దు. అబ్బా రుద్దవే,
అది కాదు పద్మ, నేను ఉండలేకపోతున్నాను, సిగ్గుగా ఉంది.
సిగ్గెందుకు? ఇద్దరం ఆడపిల్లలమేగా. నువ్వేమైనా అబ్బాయివా ఆకతాయివా? రా ఒళ్ళు రుద్దు. ఇదిగో తీసుకోవే,
ఆహా.
తీసుకో.
ఆహా. అమ్మో, ఇక నా వల్ల కాదు. వజ్రం నాకు దొరికిందిరా, వజ్రం నాకు దొరికింది. కోహినూరు వజ్రం కన్నా విలువైనది, కొనలేనిది. అరే కాళిదాసు కలము కందని సుందర కావ్యం రాది. అరే వాత్సాయనుడు చూడని సుందర దృశ్యం రాది. కోహినూరు వజ్రం నాకు దొరికిందిరా. జలకాలాటలలో.
సుకన్య, సుకన్య,
ఆ పద్మ,
ఎక్కడున్నావే?
స్నానం చేస్తున్నానే.
ఈపు రుద్దమంటావా వచ్చి?
వద్దొద్దే, నీకెందుకు శ్రమ, వేరే పనుంటే చూసుకో.
ఈ పిల్లకి ఎదమొగమాటం ఎక్కువ. ఒక్కరోజు కూడా ఈ రుద్దించుకుని పాపాన్ని పోలేదు. ఏం పిల్లో ఏమో.
అయ్యో Padma, I'm so sorry Padma. Padma, అయ్యో పద్మ, అయ్యో అయ్యో, I'm so sorry Padma, ఒకసారి నా మాట విని పద్మ. అయ్యో పద్మ, పద్మ,
అరే రే ఏంట్రా రే,
అదేంటి అలా చూస్తున్నారు? నేనేం చేయలేదురా, ఒట్టురా.
ఏగచ్చం చేశారు అమ్మాయిని?
అరే ప్రామిస్ రా, నేను తన్నేం చేయలేదు.
వీడేదో చేసుంటాడ్రా.
ఏం చేయకపోతే అంతగా ఎందుకు భయపడుతుంది?
అంటే అది చూసేసిందిరా.
ఏం చూసింది? దయ్యాన్నా భూతాన్నా?
అది కాదురా, స్నానం చేస్తుంటే చూసేసిందని చెప్తున్నా.
రే అదేరా, స్నానం చేస్తుంటే ఏం చూసింది?
అంటే అది నేను స్నానం చేస్తుంటే చూసేసిందిరా.
రే స్నానం చేస్తుంటే ఎవరు చూశారు, ఏం చూశారు?
అరిగిపోయిన రికార్డులో ఒకటే ప్రశ్న 10 10 సార్లు అడుగుతావేంటి? తను నేను స్నానం చేస్తుంటే చూసేసింది అని చెప్తున్నా.
ఓ, చూసేసిందా?
ఒక్కసారి ఫేస్ రైటర్ ఇచ్చుకో. అంతసేపు నుంచి మొత్తుకొని చెప్తున్నా అదేగా. Padma, I'm so sorry Padma, I'm so sorry Padma, Padma I'm so sorry Padma. నన్ను కొట్టి కూడా నువ్వే ఏడుస్తావేంటి పద్మ? అసలు ఎందుకు ఏడుస్తున్నావు పద్మ?
ఇంకేం కావాలి? ఒక ఆడపిల్ల ఏం జరగకూడదు అనుకుంటుందో అదే జరిగింది.
అనవసరంగా చిన్న విషయాన్ని చాలా పెద్దగా చేస్తున్నావు అనిపిస్తుంది.
అవునా? అది తలుచుకుంటేనే కంపరంగా ఉంది. అసలు విషయం దాచి ఇన్ని రోజులు నాతోనే ఉండి నన్ను మోసం చేస్తావా? సిగ్గు లేకుండా మొన్న నా ఈపు కూడా రుద్దు. ఏ మత్తు మందో ఇచ్చి నన్ను ఏదైనా చేసుంటే, ఓరి దేవుడు ఎంత పని చేశారు, నా శీలం పోయిందిరో.
అయ్యో,
ఈ విషయం అయ్యగారికి తెలిస్తే నన్ను నరికి పారేస్తారు.
ఏంట్రా?
నువ్వేం బాధపడకు పద్మ, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను పద్మ.
అవునా? పెళ్లి చేసుకుంటావా? పెళ్ళంటే ఈ ప్రొద్దుడు అనుకున్నావా? ఏముందిరా నీ దగ్గర నన్ను సాకడానికి?
Padma, you know I'm a software engineer. నెలకి 75,000 శాలరీ.
సాఫ్ట్వేర్ ఇంజనీరా? అయితే ఈ దొంగేసం ఏంటి?
అసలేం జరిగిందంటే,
పోన్లేరా, వదిలేరా. కత్తి లాంటి ఫిగర్ రా.
అబ్బా ఏముందిరా.
పాపా, ఎవరు నువ్వు?
అబ్బా.
ఏంటి మ్యాటరు?
నేను ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నా.
ఏంటి ఒప్పుకుంటలేదా? నన్ను ఒప్పించమంటావేంటి?
అవసరం లేదు, ఆ అమ్మాయి కూడా నన్ను లవ్ చేస్తుంది.
మరి ఏంటి ప్రాబ్లము?
కానీ ఆ అమ్మాయిని ఇంకోటి లవ్ చేస్తున్నాడు.
నీకంటే కొంచెం కలర్ ఎక్కువ కదా?
నాకన్నా కొంచెం కలర్ తక్కువ.
నీకన్నా బ్లాక్గా ఉంటాడా?
నాకన్నా బ్లాక్గా ఉంటే కలర్ తక్కువ అని ఎందుకంటాను?
ఓ,
నువ్వు తాగు.
ఆడు నీకంటే తెల్లగా ఉంటాడనమాట. ఆడికి ఎక్కడ పడిపోతుందో అని నీ భయం, అంతేగా?
కరెక్ట్ క్యాచ్ చేసావు, కానీ భయం కాదు, బాధ.
ఏం కావాలో చెప్పు.
ఆడి కాల చెయ్య
పార్ట్లు కావాలంటే నీ దగ్గరికి ఎందుకు వస్తాను? డైరెక్ట్గా శాల్తీ లేచిపోవాలి. కొడితే నా కొడుకు ఫోటోకి దండడిపోవాలి.
ఏంటో నీ కొడుక?
నీ సెటైర్లు షోలో వేసుకో, డీల్ ఇచ్చేవాడి దగ్గర కాదు.
రే చంటి
అన్నా
దా.
హలో, డిస్కషన్ మధ్యలో వెళ్ళడం పద్ధతి కాదని తెలీదా?
ఇదేమన్నా బాహుబలి మీటింగ్ ఏంటారు గంటలు గంటలు పెట్టడానికి? డీల్ నాకు అర్థమైంది, డీటెయిల్స్ ఆడితో మాట్లాడు. నమస్తే అన్నా.
ఏంట్రా చంటి, ఈ మంత్ బైక్ ఫైనాన్స్ కట్టలేదు?
అంటే కొంచెం డబ్బులు అడ్జస్ట్ కాలేదన్నా. ఇప్పుడు డీల్ మాట్లాడాను, అది అయిపోగానే నీది నీకు ఇచ్చేస్తాను. జర్ర అడ్జస్ట్ చేసుకోరా. అదే
ఎవడాడు?
ఏంట్రా అన్నం రౌండ్ అప్ చేశారేంటి?
వేయాల్సింది వీణ్ణే అన్నా.
కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీగా చెప్పండి రా.
ఇందులో కన్ఫ్యూజన్ ఏం లేదన్నా, కన్ఫామ్గా కూడా వేయాల్సింది ఈయన్నే.
క్లారిటీగా కూడా ఈడే హర్షాన్ని చెప్పిండుగా.
కరెంటు తీగ మీద కాకి వాళ్ళని ఆడే ఇక్కడికి వచ్చాడు. త్వరగా ఫినిష్ చేసేయండి రే.
అన్నా ఓ చిన్న రిక్వెస్ట్ అన్నా, టార్గెట్ నువ్వేం కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి నేను వేసేసి ఈ మంత్ ఫైనాన్స్ డబ్బులు ఆఫీస్లో ఇచ్చేస్తా.
అర్రే అర్రే అర్రే, ఎన్ని తెలివితేటలరా మీకు. నేను ఇచ్చే కోఆపరేషన్ మీకు ఏ హీరో ఎవడరా. నేను ఖాళీ చాయ్ తాగుతూ ఉంటాను, మీరు వచ్చి కొట్టేయండి రా. చాయ్ తాగే లోపు. చోటు ఎక్కడ చాయ్?
నేను చెప్పలే అన్న, సూపర్ కోఆపరేటివ్ బ్యాంక్ రా, వేసేద్దామండి.
నా తప్పు ఏం లేదురా బాయ్.
విరిగిపోయింది భయ్యా.
అవునా? అనిల్
నీ అబ్బ చూస్తావేంట్రా, కొట్టువే.
అవునా, ఇప్పుడు చూడు.
రే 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 రే.
నీకు దండం పెడతాను కాక.
అరే పాగలే క్యా, బాహర్ జాओ.
తీరిందా?
బాగా
అది
తాకింది
తెలుస్తుంది. ఏయ్, చాయ్ కథం.
నిన్ను కొట్టలేమని మాకు అర్థమైపోయిందన్నా.
నాకు అర్థమైందిరా, నువ్వు ఫైనాన్స్ కట్టలేవని. నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తా, నీ వాయిదాని వాయిదా వేయిస్తా. వెళ్ళి ఆ ఎలుగుబంటి కుమ్మేండే హే.
అమ్మా
ఏంట్రా దెబ్బలేంటి, ఏమైంది?
ఏం లేదులే నాన్న.
రేయ్, ఎండలోకి వెళ్తే మాడిపోయేదో, కర్రతో కొడితే కందిపోయేదో కాదు నీ బాడీ. ఏం జరిగిందో చెప్పు.
ఆడెవడో నా స్వేచ్ఛ వెనకాల పడితే నాకు స్వేచ్ఛ లేకుండా చేస్తున్నాడు నాన్న.
అర్థమైంది, ఇంకేం చెప్పకు. ప్రజెంట్ ట్రెండ్లో పక్కోళ్ళు ఎవరికి బీట్ వేయడం కామన్ అయిపోయింది. ఫ్రెష్గా ఎవరు ట్రై చేయడం లేదు. You don't worry, నీ లవ్ స్టోరీ ఫుల్ స్టాప్ నే పెడతా. నమస్కారం కాశీ గారు.
ఓ నారాయణరావు గారు, ఏంటి ఇలా వచ్చారు?
మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
రండి, లోపల కూర్చుని మాట్లాడదాం.
ఓకే.
ఏ భావన, మంచినీళ్ళు పట్టరా.
వస్తున్నానండి.
మా ఆవిడ భావన.
బాగుంది.
ఎవరండి ఈయన?
నారాయణ గారని మన అమ్మాయి తన రోల్ మోడల్ గా తీసుకుని ఫాలో అవుతున్నాడని చెప్పింది కదా, ఆ అబ్బాయి వీళ్ళ అబ్బాయే.
మా అబ్బాయి ఫాలో చేయడం కాదు, మీ అమ్మాయి లవ్ చేస్తుంది.
లవ్ చేస్తుందా?
వాళ్ళిద్దరు పెళ్లి గురించి మాట్లాడదామని వచ్చాను.
అబ్బాయి మాకు కూడా నచ్చాలి కదండి.
మేం కూడా చూడాలి కదండి.
చూసుకోండి.
ఎక్కడున్నారండి?
ఒరే హర్ష.
నాన్న. నమస్తే అంకుల్. నమస్తే ఆంటీ.
మమ్మీ, నేను చెప్పాను కదా అక్కకి కింగ్ కాంగ్ లాంటి మొగుడొస్తాడని.
నువ్వు నోరు మూసుకోరా ఎదవా.
హాయ్ అంకుల్, ఏంటి సర్ప్రైజ్?
హాయ్. ఏం లేదమ్మా, నువ్వెప్పుడు వీడి కోసం క్లాస్ పీకడానికి మా ఇంటికి వచ్చేదానివి కదా. ఇప్పుడు నేను వాడి గురించి మీ ఇంటికి వచ్చాను. నేను వాడిని టార్చర్ పెట్టడం, నువ్వు నా క్లాస్ పీకడం, ఈ అదో గొడవలను ఎందుకని మీ ఇద్దరికి పెళ్లి చేసేస్తే బాగుంటుందని మీ పేరెంట్స్ నేను అనుకుంటున్నామమ్మా.
అయ్యో అంకుల్, మీ అబ్బాయి సఫర్ అవుతున్నాడని అలా చెప్పాను కానీ నాకు అలాంటి ఉద్దేశం ఏమీ లేదు.
ఏ స్వేచ్ఛ, ఇప్పుడు నాకు డాడీకి అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు. Now we are good friends కదా డాడీ?
Yes yes.
ఇతనెవరు?
అదేంటమ్మా అలా అడుగుతావు, వీడు మా అబ్బాయి.
మీ అబ్బాయి ఇతనా?
అయ్యా
Yes, is my son.
ఇతను మీ అబ్బాయి అయితే మరి అతనెవరు?
అతనెవరు?
అయితే ఆయన చిన్న కొడుకు అనుకుంటా.
నాకు ఇద్దరు కొడుకులు లేరే, ఒక్కడే కొడుకు, వాడు వీడే.
ఏమిటమ్మా అంతా కన్ఫ్యూజన్గా ఉంది?
నువ్వు మా ఇంటికి వచ్చావు కదా?
వచ్చాను.
నా క్లాస్ పీకావు కదా?
పీకాను.
మా అబ్బాయికి ఏమన్నా ఎర్ర గులాబీ మొక్క ఒకటి ఇచ్చావు కదా?
ఇచ్చాను.
మరి ఇవన్నీ చేసింది వాడి కోసమే కదా, ఇప్పుడు కాదంటావేంటి?
కాదు.
మరి ఎవరి కోసం?
మీ అబ్బాయి కోసం.
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అమ్మా? ఇదిగో ఫైనల్గా ఒకటి చెప్తున్నాను, నువ్వు లవ్ చేసింది వీణ్ణి, పెళ్లి చేసుకోవాల్సింది వీణ్ణి. ఇది ఫిక్స్.